వేసవి వచ్చేసింది. ఆరంభంలోనే ఎండలు మండిపోతున్నాయి. రాబోయే రోజుల్లో భానుడి ప్రతాపం మరింతగా పెరగనుందని నిపుణులు అంచనా వేస్తున్నారు. మరి ఈ పరిస్థితుల్లో సూర్యుడి బారి నుంచి కాపాడుకోవడం ఎలా? మండే ఎండల నుంచి ఉపశమనం పొందడం ఎలా? కొత్తగా కడుతున్న ఇళ్లలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఇప్పటికే నివాసం ఉంటున్న ఇళ్లలో వేడి నుంచి తప్పించుకునేందుకు ఎలాంటి చర్యలు తీసుకోవాలి? ఇంటి పైకప్పు విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుని ఉపశమనం పొందవచ్చో తెలుసుకుందాం.
ఇంటి నిర్మాణ సమయంలో రూపకల్పనలో జాగ్రత్తలు పాటించడం ద్వారా ఇంట్లోకి సహజమైన గాలి, వెలుతురు రావడానికి అవకాశం ఉంటుంది. క్రాస్ వెంటిలేషన్ ద్వారా ఎప్పటికప్పుడు వేడి గాలి బయటికి వెళుతూ చల్లగాలి లోపలికి ప్రసరిస్తుంది. ఇటీవలి కాలంలో వీటిని విస్మరించడంతో వేసవిలో అధిక వేడితో అందులో ఉండేవారు తీవ్ర అసౌకర్యానికి గురవుతున్నారు. పగలు రాత్రి తేడా లేకుండా చల్లదనం కోసం ఏసీల వాడకంతో అధిక విద్యుత్ బిల్లు వస్తుంది. ఇంటి రూపకల్పన దశలోనే ఆర్కిటెక్చర్లు, ఇంజనీర్ల సలహాలు తీసుకోవడం ఉపకరిస్తుంది. ఇందుకోసం రంగుల ఎంపిక, తగిన సంఖ్యలో కిటికీలు, నేరుగా ఎండ భవనంలోకి పడకుండా లోవర్ వెంటిలేటెడ్ ఫిక్స్డ్ ఏర్పాటుతో చాలా వరకు వేడి నుంచి ఉపశమనం పొందవచ్చు. వేసవిలో బయట నుంచి వేడి ఇంట్లోకి రాకుండా నివారించాలంటే ఇన్సులేషన్ అనేది కీలకం. ఇందుకోసం ఎలాంటి సామగ్రిని ఉపయోగిస్తున్నామనేది ఇక్కడ ప్రధానం. సంప్రదాయ విధానంలో గోడల కట్టుబడిలో ఉపయోగించే మట్టి, రాతి ఇటుకలు బయట నుంచి వచ్చే ఉష్ణాన్ని అడ్డుకుంటాయి. గోడలు, పైకప్పులు, గచ్చులలో expanded polystyrene foam E P S, extruded polystyrene foam X P S, mineral wool, closed cell spray foam వంటి అధిక ఉష్ణ నిరోధకత కలిగిన సామగ్రిని వాడడం ద్వారా వేడిని అడ్డుకుంటాయి. ఇలాంటివి వాణిజ్య నిర్మాణంలో ఎక్కువగా వాడుతున్నారు. ఇప్పుడిప్పుడే గృహ నిర్మాణంలో వినియోగించడం మొదలైంది. ఎండాకాలంలో ఇంటి పైకప్పులు సౌరవేడిని ఎక్కువగా గ్రహిస్తుంటాయి. దీంతో ఇంటి లోపల వాతావరణం బాగా వేడెక్కుతుంది. పైకప్పుపై కూల్ రూఫ్ పూతలు, తెల్లని టైల్స్, సూర్యకాంతిని ప్రతిబింబించే పూతలతో కూడిన మెటల్ షీట్లను ఎంచుకోవచ్చు. ఇవి సూర్యకిరణాలను గ్రహించడానికి బదులుగా ప్రతిబింబిస్తాయి. దీంతో పైకప్పు ఉపరితలం లోపల భాగాన్ని చల్లగా ఉంచుతాయి. అప్పుడు ఇంట్లో అసౌకర్యం లేకుండా ఉంటుంది. ఇవే కాకుండా రూఫ్ గార్డెన్ ద్వారా కూడా చల్లచల్లగా ఉండేలా చూసుకోవచ్చు. సౌర పలకల ఏర్పాటు ద్వారా చల్లదనంతో పాటు ఇంటికి కావలసిన విద్యుత్తును ఉత్పత్తి చేసుకోవచ్చు. పెర్గోలా పైకప్పు షీట్లతోనూ కొంత ఉపశమనం పొందవచ్చంటున్నారు నిపుణులు.
ఏదైతే టాప్ ఫ్లోర్లో ఉంటారో లేదా ఇండివిజువల్ హౌసెస్లో మనం అనుకుంటాం రూఫ్ నుంచి ఎస్పెషల్లీ ఎండాకాలము చాలా వరకు హీట్ లోపలికి వస్తుంది. ఏదైతే ఆ హీట్ వస్తుందో మేము మామూలుగా మా టర్మినాలజీలో హీట్ ఐలాండ్ ఎఫెక్ట్ అని అంటాం. ఎక్కువగా సిటీస్లో ఈ హీట్ ఐలాండ్ ఎఫెక్ట్ అనేది చాలా పెద్ద ఇష్యూ. ఎందుకంటే మనము సిటీస్లో కన్స్ట్రక్షన్ ఎక్కువైపోతుంది, ఎక్కువ కన్స్ట్రక్షన్ కాంక్రీట్ ఎక్కువైపోయేసరికి వెజిటేషన్ గ్రీనరీ తక్కువైపోతుంది. అండ్ ఏవైతే ఈ బిల్డింగ్ మెటీరియల్స్ ఉన్నాయో అవన్నీ హీట్ని అబ్జర్వ్ చేసి ఒక ఐలాండ్ లాగా ఫామ్ అయ్యి నైట్ టైం ఎప్పుడైతే టెంపరేచర్ కూల్ అవుతుందో ఆ హీట్ అంతా మన ఇంటి కప్పుల నుంచి లోపలికి పంపిస్తూ ఉంటుంది. సో ఆ ఐలాండ్ని మేము హీట్ ఐలాండ్ ఎఫెక్ట్ అంటూ ఉంటాము. ఇది సిటీస్లో ఎక్కువగా ఉంటుంది. సో ఇక్కడ ఏదైతే చూస్తున్నారో ఇది సేమ్ రకమైన హీట్, మామూలు పైకప్పు ప్లస్ ఇదైతే హై ఎస్ఆర్ఐ పెయింట్ అంటాం. అయితే హీట్ ఐలాండ్ ఎఫెక్ట్ని తగ్గించడానికి మేము గ్రీన్ హోమ్స్లో high S R I, solar reflective index, S R I అంటే హై ఎస్ఆర్ఐ పెయింట్ని యూస్ చేస్తాం. ఈ హై ఎస్ఆర్ఐ పెయింట్ ఏంటంటే ఎప్పుడైతే ఇలా సన్ హీట్ దాని మీద పడుతుందో అది రిఫ్లెక్ట్ చేస్తుంది, హీట్ని అబ్జర్వ్ చేయదు. హీట్ తగ్గించడం వల్ల మనము లోపలికి హీట్ తగ్గుతుంది, అలాగే మనము యూస్ చేసే ఎయిర్ కండిషనింగ్ కూడా తగ్గిస్తాము, ఎనర్జీ కూడా కన్జర్వ్ చేసుకోవచ్చు. అలాగే మనకి వాతావరణం ఎప్పుడైతే హీట్ తగ్గుతుందో మనకి లోపల ఇండోర్ కంఫర్ట్ అనేది కూడా పెరుగుతుంది. ఇన్ఫ్యాక్ట్ ఇక్కడ రెండు డెమాన్స్ట్రేట్ చేశారు. ఫస్ట్ దాంట్లో ఇక్కడ చూస్తే పక్క పక్కన పక్క పక్కనే ఉన్నా కూడా ఇక్కడ ఇక్కడికి at least minimum three to five degrees అనేది టెంపరేచర్ డిఫరెన్స్ చూపిస్తుంది. ఈ రూఫ్లో ఎంతైతే హీట్ అబ్జర్వ్ అవుతుందో మనం ఇక్కడ వాల్యూస్ చూస్తుంటే three to five degrees temperature అనేది తగ్గించారు. అలాగే ఈవెన్ వెజిటేషన్, మనం ఇంటి పైకప్పు మీద రూఫ్ గార్డెన్స్ కానీ మనం వెజిటేబుల్ గార్డెన్ ఇలాంటివి పెంచుకోవటం వల్ల మన రూఫ్ పైన హీట్ని తగ్గించుకోవచ్చు. ఇంటి లోపల హీట్ తగ్గితే మనం అలాగే ఎనర్జీ సేవింగ్ కూడా చేసుకోవచ్చు.